Tollywood young hero Kiran Abbavaram promising నటుడిగా తెలుగు ప్రేక్షకుల్లో మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. తనదైన శైలిలో విభిన్న పాత్రల్లో నటిస్తూ వరుస సినిమాలతో దూసుకుపోతున్నాడు.
చిన్న సినిమాగా తెరకెక్కిన ఈ సినిమా గతేడాది అక్టోబర్ ముప్పై ఒకటిన థియేటర్లలో విడుదలై మంచి విజయం సాధించింది. సుజిత్, సందీప్లు సంయుక్తంగా దర్శకత్వం వహించిన ఈ సినిమాలో నయన్ సారిక హీరోయిన్ గా నటించింది. కిరణ్ అబ్బవరం సొంత బ్యానర్ సమర్పణలో చింతా గోపాలకృష్ణారెడ్డి ఈ మూవీని నిర్మించారు. ఫ్యాంటసీ థ్రిల్లర్ గా రూపొందించిన ఈ చిత్రంలో కిరణ్ అబ్బవరం డబుల్ రోల్లో కనిపించి అదరగొట్టాడు. అభినయ్ వాసుదేవ్ అనే అనాథాశ్రమంలో జీవిస్తూ ఉంటాడు. ఇతరులకు వచ్చిన ఉత్తరాలను చదువుతూ వారిని తన సొంత వాళ్లుగా ఊహించుకుంటాడు. ఈ క్రమంలో కొందరికి అతడే సమాధానాలు ఇస్తుంటాడు. ఈ అలవాటు రాను రాను వాసుదేవ్ కి ఆసక్తిగా మారుతుంది. దీంతో పోస్ట్ మ్యాన్ అయితే ఎన్నో ఉత్తరాలు చదవచ్చు అనుకుంటాడు. అందుకే కృష్ణగిరి అనే గ్రామానికి వెళ్లి అక్కడ అసిస్టెంట్ పోస్ట్ మ్యాన్ ఉద్యోగంలో చేరతాడు. ఈ క్రమంలో వాసుదేవ్ జీవితాన్ని ఓ ఉత్తరం మార్చేస్తుంది. గ్రామంలో ఆడవాళ్ళు మిస్ అవ్వడానికి ఆ ఉత్తరానికి లింక్ ఏంటి, వారిని వాసుదేవ్ పట్టుకున్నాడా, ఆ తర్వాత ఏం జరిగింది అనేది మూవీ స్టోరీ. క్లైమాక్స్ లో ఊహించని ట్విస్ట్లతో ఆడియన్స్ ఫుల్ ఫిదా అయిపోయారు.